ఈ కార్యక్రమానికి అధ్యక్షులు మీ అందరి అభిమాన అభిమానాన్ని నిత్యము పొందుతున్న మా పెద్దన్న media academy chairman Srinivas Reddy గారికి, ఖమ్మం పార్లమెంట్ సభ్యులు పెద్దలు రఘురామరెడ్డి గారికి, I&PR commissioner Vijay Krishna Reddy గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన జర్నలిస్టుల కుటుంబ సభ్యులు, జర్నలిస్టులు సోదరులు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల కోసం ఒక ప్రత్యేకమైన నిధిని ఏర్పాటు చేసి ఆ నిధి మీద వచ్చే ఇంట్రెస్ట్తో వివిధ కారణాల చేత ఏ జర్నలిస్టులు అయితే మృతి చెందుతారో, ఏ జర్నలిస్టులు అయితే ఆ కుటుంబం నుంచి కానరాని లోకానికి వెళ్తారో ఆ కుటుంబం ఆర్థికంగా సంక్షోభంలో ఉండొద్దు, ఉడతా భక్తిగా ఆ కుటుంబాన్ని ప్రభుత్వ పక్షాన, ఈ అకాడమీ పక్షాన కొంత సహాయం చేయాలి అని ఒక మంచి దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని, నాకు తెలిసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందాక పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు గతంలో ఒకసారి రవీంద్ర భారతిలో చేసుకున్నాం. ఈరోజు రెండవసారి చనిపోయిన జర్నలిస్టులు 38 మంది కుటుంబాలకు, అదే రకంగా వివిధ కారణాల చేత యాక్సిడెంట్లో వికలాంగులైన ఇంకా 8 మంది వారికి 1,00,000 రూపాయల చొప్పున ఈ నిధి నుంచి వచ్చే వడ్డీ ద్వారా వచ్చే సొమ్ము నుంచి వీళ్ళకి ఇస్తూ, చనిపోయిన కుటుంబంలో పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో 5 సంవత్సరాలకు, ఇందాక శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు 5 సంవత్సరాల వరకు వారికి కూడా స్టైఫండ్ లాగా ప్రతి సంవత్సరం ఒక కిడ్ అయితే 3,000, రెండో కిడ్ ఉంటే ఇంకొక 2,000 యాడ్ చేసి ఇచ్చే ఒక మంచి సాంప్రదాయం. అంటే ఈ డబ్బుతోనే ఆ కుటుంబం పూర్తిగా సెటిల్ అవుతుంది అని నేనైతే అనను, కానీ వేడి నీళ్ళకు చన్నీళ్ళు అన్నట్లు వాళ్ళకి కూడా అయ్యో ఇప్పటిదాకా ఈ వృత్తిలో పనిచేసిన నా భర్త, నా కుటుంబ సభ్యులు అకస్మాత్తుగా మమ్మల్ని వదిలేసిపోతే ఈ వ్యవస్థే మమ్మల్ని మర్చిపోయింది అనుకోకుండా ఉండే విధంగా మేము మీకు అండగా ఉన్నాం, భరోసాగా ఉన్నాం, డబ్బే కాదు అన్ని రకాలుగా మీ వెన్నుదన్నుల్లో ఉంటామని చెప్పే ఒక సంఘీభావం చెప్పే ఒక మంచి సాంప్రదాయం.
దీన్ని చేసుకోవటం, కంటిన్యూ చేసుకోవటం అనేది తప్పకుండా హర్షించదగ్గ విషయం. నెలసరి నేను నా ఉద్దేశం కూడా ప్రతి నెల. అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రవీంద్ర భారతి మీటింగుల్లో చెప్పిన విధంగా ఎస్డిఎఫ్ నిధుల నుంచి ఏదైతే బ్యాలెన్సు 100 కోట్ల షార్ట్ ఫాల్ నిధుల్లో మొదటి విడతగా 10 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పాం. తప్పకుండా ఈ రాబోయే ఈ నెలాఖరు లోపే వాటిని కూడా రిలీజ్ చేపిస్తానని కూడా ఈ వేదిక ద్వారా గౌరవ పెద్దలకి, ఈ సభలో పాల్గొన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఒక అద్భుతమైన భవనాన్ని ఆనాటి ప్రభుత్వంలో అసంపూర్తిగా మిగిలిపోతే ఈ అకాడమీకి సంబంధించినప్పుడు మనం ఉన్న భవనాన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరిన్ని నిధులు వీటికి సమకూర్చి ఈరోజు ఒక షేపుకు పట్టుకొచ్చుకున్నాం. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పారు. గౌరవ కమిషనర్ గారికి ఆల్రెడీ చెప్పాం, వీలైనంత తొందరలో ఈ 10 డేస్ లోపు కంప్లీట్ చేస్తే ఈ నెలాఖరు లోపే గౌరవ ముఖ్యమంత్రి గారితో చేతుల మీదుగా కానీ, లేకుంటే వారేదన్నా బిజీగా ఉంటే నేను కానీ దీన్ని అఫీషియల్గా ఓపెనింగ్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా చేపట్టుకుందామని తెలుపుతూ, చివరగా నేను చెప్పేది జర్నలిస్టులు అంటే దీంట్లో కూడా ఆనిముత్యాలు చాలామంది ఉన్నారు. నిజాన్ని నిర్భయంగా, డెడికేటెడ్గా, నిస్వార్థంగా, మంచిని మంచిగా ఈ సమాజానికి తెలియజేసే దాంట్లో చాలామంది ఆనిముత్యాలు ఉన్నారు. వారిలో కూడా బహుపేదవాళ్ళలో బహుపేదవాళ్ళు ఉన్నారు. కేవలం ఆ యాజమాన్యం ఇచ్చే చాలీ చాలని ఆ జీతాన్నైనా తట్టుకొని ఆ ప్రొఫెషన్నే నమ్ముకొని దాని మీదనే జీవించే అనేక మంది జర్నలిస్టులను నేను ప్రత్యక్షంగా ఈ శాఖ మంత్రి కాకముందు కూడా నేను చూస్తుండేవాడిని. నిజంగా వాళ్ళకి అనేక సందర్భాల్లో ఏదో చేయాలనే తాపత్రయంతో ఈ ప్రభుత్వం ఉన్నా కొన్ని కారణాల చేత అనుకున్నది అనుకున్నట్లు చేయలేకపోయాం. గౌరవ చైర్మన్ గారు ఇంతకుముందే ఇద్దరం 1-to-1 కూర్చున్నప్పుడు కొన్ని ప్రాంతాలకి మనం మీరు అనుకున్నట్లు లేదు, దాన్ని ఒకసారి చూస్తే న్యాయం చేయగలుగుతామేమో అని చెప్పారు. ఏ మాత్రము వెసులుబాటు ఉన్నా రాష్ట్రంలో మండల స్థాయిలో, కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఉండే వేలాది మంది అర్హులైన జర్నలిస్టుల్ని ఆదుకునే దాంట్లో ఈ ప్రభుత్వం తప్పకుండా ముందంజలో ఉంటుంది. దాన్ని అఫీషియల్గా ఈ బిల్డింగ్ ఓపెన్ చేసే రోజు నాటికి ఒక పేపర్ మీద క్లారిటీతో అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా చేస్తాను అని ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టు సోదరులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన
మా చిన్న కోరిక ఎస్ఐ.
అదే రకంగా నాంపల్లిలో ఏదైతే ఒక గ్రంథాలయం ఎస్ఐసి ఉందని దాన్ని ఈ బిల్డింగ్కు షిఫ్ట్ చేయాలి. చేస్తే అది ప్రజలతో పాటు సీనియర్ జర్నలిస్టులకి, అనుభవజ్ఞులకి పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవటానికి ఉపయోగపడుతుంది. అక్కడికంటే ఇక్కడ బెస్ట్ యూజ్ఫుల్ అవుతుంది అనేది చైర్మన్ గారు మిగతా మిత్రులు సూచనల మేరకు తప్పకుండా కమిషనర్ గారిని ఇక్కడి నుంచి ఆదేశిస్తున్నాను. వీలైనంత తొందరలకు if it is possible మనం ఇది ఓపెనింగ్ చేసే లోపే దాన్ని ఇక్కడికి షిఫ్టింగ్ చేయాలని కూడా తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు అధ్యక్షుల వారికి, వివిధ సంఘాల ముఖ్య నాయకులందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఏ జర్నలిస్టు సోదరుల కుటుంబంలో పెద్ద దిక్కులు కోల్పోయిన ఆ కుటుంబాలకి నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ అన్ని వేళలా ఈ ప్రభుత్వం మీ కుటుంబాలకు అండగా ఉంటుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. One more thing, గౌరవ చైర్మన్ గారు ఇంకొకటి కూడా వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏవైతే ఈనాడు మనం ఇందిరమ్మ ఇళ్ళు అన్ని నియోజకవర్గాల్లో పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇస్తున్నాం. ఈ పేదవాళ్ళల్లో బహు పేదవాళ్ళు ఇందాక నా స్పీచ్లో చెప్పిన దాంట్లో జర్నలిస్టుల సోదరులు వారి కుటుంబాలు ఉన్నమాట వాస్తవం. అర్హులైన పేదవాళ్ళు, బహు పేదవాళ్ళు ఎవరైతే జర్నలిస్టు కుటుంబాలు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నేను అఫీషియల్గానే కమ్యూనికేట్ చేస్తాను. ఇందిరమ్మ ఇల్లు కూడా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతాను.
చనిపోయిన కుటుంబం.
అదే దాంట్లో ప్రత్యేకంగా ముందుగా చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి టాప్ ప్రయారిటీలో ఇమ్మని నేను గౌరవ కలెక్టర్లందరికీ కూడా ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుద్దని కూడా తెలియజేస్తున్నాను.